ఆ కోద వంకాయ బొమ్మ పెట్టింది ఎవర్రా?
నాకు తెలియదు.
ఇలా ఎందుకు చెప్తావురా? నాలుగు తగిలిస్తే నువ్వే చెప్తావు.
ఏరా, మంచి నీళ్లు కావాలా? మంచి నీళ్లు కాదురా, నీ ఒంట్లో రక్తం కళ్ళ చూస్తాం. కొట్టండి రా. Lights off.
Boss, వారానికి ఒకసారి ఇలా మారు వేషం వేసుకుని మా చేతిలో ఎందుకు దెబ్బలు తింటారు బాస్?
అరే, ఎంత మాఫియా గ్యాంగ్ లీడర్ అయినా ఏదో ఒక రోజు పోలీసుల చేతిలో దెబ్బలు తినాలరా. అందుకే ఈ ప్రాక్టీస్.
పంజాబ్ నుండి మీకు ఫోన్ వచ్చింది బాస్. మన వాళ్ళిద్దరు లేపేశారట బాస్.
తలకాయలు పంపించమను, ఎవరియో తెలుసుకుందాం.
బాస్, ఈ మర్డర్ అకౌంట్లో ఏమంటారు బాస్?
పర్సనల్ అకౌంట్లో వేయండి.
ఇక్కడ సిగరెట్ కాల్చబోతుంటే అక్కడ పొగొస్తుందేంటి? ఇదేమైనా కొత్త రకం సిగరెటా? అమ్మో, నువ్వా?
హాయ్.
సిగరెట్ లో ఫిల్టర్ అంత లేవు, నీకు అప్పుడే సిగరెట్ కావాల్సి వచ్చిందట. నిన్ను మీ నాన్నని నన్నే చేతీయమంటావా?
చేతి. ముందు నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా, దాని జవాబులు చెప్పు.
ఏంటవి?
మీ నాన్న సిగరెట్ కాల్చినప్పుడు మీ తాత ఏం చేసేవాడు?
తాట తీసేవాడు.
నువ్వు సిగరెట్ కాల్చినప్పుడు మీ నాన్న ఏం చేసేవాడు?
నడ్డి విరగ్గొట్టేవాడు.
అందుకే మిస్టర్ సూర్యం, తరతరాలుగా వస్తున్న ఈ గుండాయిజాన్ని ఇంతటితో ఆపేద్దాం, సరేనా?
నిన్ను
అమ్మా! అయ్యో అబ్బా!
ఆగరా, ఆగు.
అమ్మో! ఓ అత్తయ్య, ఇదిగో నీ ఫోటో.
ఆగరా, ఆగ.
ఆ ginger chicken, mutton biryani, prawn fry, బొంబడేలు పులుసు, మిఠాయికి వెళ్ళి ఫ్రూట్ సాలెడ్.
ఇంతేనండి?
రెండు టూత్ పిక్స్ కూడా చెప్పు, ఇద్దరం కలిసి తిందామే.
ఏ డాక్టర్ చెప్పాడండి?
Doctor Sunil. C C plus plus Oracle bracket లో జావా. ఓకే వెళ్ళండి.
సరేనండి, ఆగు, రెండు రెండు తీసురా.
బాబు వద్దు, ఒక్కొక్కటే తీసురా. డాక్టర్ గారు ఎక్కువ తినదని చెప్పారు, కొలెస్ట్రాల్ వచ్చేద్దంట.
అలాగే సార్. ఏంట్రా నాన్న, నిజంగా కాలికి డ్యామేజ్ అయిందా లేదంటే బిల్డప్?
కొన్ని నిజాలు కనపడవరా, కట్లేసేస్తారు. ఎరా ఉట్టి చేతులు ఊపుకుంటూ వచ్చారా, అయినా తెచ్చారా?
తాలేదురా.
చాలు, పళ్ళన్నీ అయిపోయినాయి, ఎవరు ఏం తేలేదంట. కొంపతీసి మనమే డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలా ఏంటి?
నోరు మీరా దున్న.
ఏయ్,
ఎలా ఉంది?
పళ్ళ రసాలు అవి ఎక్కువగా తాగడం వల్ల ఇప్పుడు బానే ఉంది.
పోన్లే, ఆ దేవుడి దయ వల్ల ప్రమాదం తప్పింది.
కిరణ్కి తెలుసా?
వాడి కోసమే ట్రై చేస్తున్నాం, దొరకట్లేదు.
సునీల్ ఫాదర్కి ఫోన్ చేశారా?
అయ్యి బాబు, మీరు అంత సాహసం చేయకండి, మా నాన్న సంగతి మీకు తెలదు. నాకు ఆల్రెడీ నేను తెలితే వచ్చి మెల్లరికి కూడా ఎత్తాడు.
డాక్టర్ ఏం చెప్పారు?
పది రోజులు బెడ్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుందన్నారు. నేను చూసుకుంటాను కదా.
అంటే ఈ పది రోజులు ఆఫీస్ మానేసి నువ్వు ఇక్కడే ఉంటావా? ఏం అక్కర్లేదు, వీడు మా ఇంట్లో ఉంటాడు.
మీకెందుకు నానమ్మ ఇబ్బంది?
ఇందులో ఇబ్బంది ఏముందమ్మా, వీడు మాత్రం నా మనవడు లాంటి వాడు కాడా? ఏరా?
యా గ్రాండ్ సన్. చాలు, కొంచెం పాలు బా తాగేసి బయలుదేరదాం.
నిన్ను
ఇదిగో, ఇది కూడా తిను.
ఎరా ఏం తెచ్చావు?
ఇంతకీ ఎలా ఉందిరా?
చూస్తున్నావుగా, పొద్దున్నుంచి డజన్ ఆపిల్ పళ్ళు తిన్నాడు.
అది ఇప్పుడు చెప్పాలా? ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయితే పావు కేజీ పళ్ళు తేలవరా? ఏడిసినట్టు ఉంది మన ఫ్రెండ్షిప్. అమ్మాయి హార్లిక్స్ తాయే.
అలాగే.
ఎక్కడెట్టి
తిను.
అవునరా, ఇంతకీ తగ్గిందా?
కొంచెం బెటరా.
ఆ పోన్లే. అదేంట్రా తగ్గిందన్నావు కదా?
అంటే పిసికేస్తావా?
ఆ మరి.
హాయ్ కిరణ్, ఎలా ఉన్నావు?
ఫైన్. మొత్తానికి ఎలా జరిగిందిరా?
అదో పెద్ద స్టోరీలే. మొన్న రాత్రి రిసెప్షన్ నుంచి వచ్చేటప్పుడు మనం కొంచెం పటాస్ మీద ఉన్నాంలే. షాలు వద్దంటున్నా డ్రైవ్ చేశాను రా. కరెక్ట్ గా డ్రైవింగ్ లో ఉండగా షాలు నా భుజం మీద చేసింది, అంతే. మిగతాది మనకేం తెలదు. తర్వాత నేను ట్రాఫిక్ కానిస్టేబుల్ గుద్దేశానంట. పోలీస్ స్టేషన్ లో ఫైన్ కట్టి మరి నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసిందిరా. నిజంగా చాలా మంచిది రాదా. తినరా?
వద్దులే, నీకు సరిపోవుగా.
Thanks రా, నన్ను అర్థం చేసుకో.
కాఫీ.
మేడం క్లియర్ గా షూట్ చేయొచ్చు, క్లోజ్ రేంజ్ పోనివ్వండి.
Lift please.
<laughs> With pleasure.
Madam, వాడి సంగతి తెలియక ఎవరో అమ్మాయి లిఫ్ట్ అడిగి ఎక్కేసింది.
ఈ పార్సల్స్ ఏంటి?
ఆ అబేడ్స్ లో నాకు పెద్ద బట్టల షాప్ ఉంది. ఆ ఎవరైనా సూట్లు కోట్లు ఆర్డర్ ఇస్తే నేనే ఇంటింటికి వెళ్ళి డెలివరీ ఇచ్చి వస్తుంటానన్నమాట.
మీ బిజినెస్ వేలల్లో ఉంటుందా?
లక్షల్లో ఉంటది. ఇప్పుడే లక్ష రూపాయలు తీసుకొస్తున్నాను.
రియల్లీ?
అయ్యా, మీరు ఇంతకీ ఎక్కడ దిగాలి?
మీరు ఎక్కడ దింపినా ఓకే.
అదేంటిది?
బాయా.
వీడు బండిలోనే రేపు స్టార్ట్ చేసినట్టు. చిచి, చెత్తనాయాలు.
ఎదురుగా కనిపిస్తోందిరా, పనేంటో ఫస్ట్ చూడు.
వీడికి ఇదే పోయే కాలం మేడం. హ్యాపీగా ఏ లాడ్జ్కో వెళ్ళి రూమ్ తీసుకోవచ్చు కదా.
అవును
కదా మేడం?
సార్, ఆడిటోరియంలో ఏదో సీటు కింద ఎవరో బాంబు పెట్టారు సార్.
అలాగా? ఏం తీసుకొచ్చావేంట్రా? పైన దేవుడు ఉన్నాడు, కింద నేనున్నాను, నీకేమీ భయం లేదు. నువ్వు వెళ్ళి అనౌన్స్ చేయి సార్. నువ్వు ముందెళ్ళు, వెనక నేను వస్తాను సార్. పద.
సార్, ప్రిన్సిపాల్ బతుకుండగా ప్యూన్ స్టేజ్ మీదకి వెళ్ళి అనౌన్స్ చేయటం మన సంప్రదాయం కాదు సార్. మీరే వెళ్ళి అనౌన్స్ చేయండి సార్.
అంతేనంటావా?
అంతే సార్.
నువ్వు నా వెనకాలంటరా.
అలాగే సార్.
దా నడు.
డియర్ స్టూడెంట్స్, కొన్ని అనివార్యమైన కారణాల వల్ల ఈ ప్రోగ్రామ్ గ్రౌండ్ లో షిఫ్ట్ చేస్తున్నాం. మీరందరూ ఏం చేస్తారంటే ఇలా పరిగెత్తండి.
ఈ బాంబులు పెట్టేవాళ్ళు ఎదురుగా స్టేజీ మీద కనిపించేట్టు పెట్టచ్చు కదా.
పోలీసులు పిలవండి, బాంబుల వాసన చూసే కుక్కలు కూడా తీసుకురమ్మనండి.
బాంబు సార్,
నాకు తెలియకుండా ఎవరు ఏం చేయడానికి వీల్లేదు, వీల్లేదు, వీల్లేదంటే వీల్లేదు.
బాబోయ్ బాంబు సార్, Sir bomb sir.
తెలుసయ్యా, అందుకే కదా కాళ్ళు జేబులో పెట్టుకుని పరిగెట్టుకుంటూ వచ్చాం.
అది కాదు సార్, బాంబు సార్.
తెలుసయ్యా, పేలిందా?
పేర్లేదు సార్. సార్ పేలుతుంది సార్.
పడుకోండి, అందరూ పడుకోండి, జస్ట్ లై డౌన్, పడుకోండి.
Nine, eight, seven, six, five, four, three, two, one.
గురు, బండి సడన్ గా ఆగిందేంటి గురు?
రేడియేటర్ హీట్ ఎక్కినట్టుందిరా, నీళ్లు దొరుకుతాయేమో చూడు.
గురు అదిగో బోరింగ్. గురు, బోరింగ్ తాళం వేసింది.
ఎవరేశారా?
నేనే. పేరు బోరింగ్ పాప. ఎవరు పడితే వాళ్ళు నీళ్లు కొట్టుకుపోవడానికి ఫ్రీ అనుకుంటున్నారేమో. మా అమ్మా నాన్నలిచ్చిన ఆస్తది.
ఒక డబ్బా నీళ్లు కావాలమ్మాయి.
డబ్బులవుతాయి అబ్బాయి.
డబ్బులా? బోరింగ్ నీళ్ళకు కూడా డబ్బులా?
నీళ్లు అని అంత తేలిగ్గా అనమాక. తెలుగు గంగకి నీళ్లు ఇవ్వాలా వద్దా అని మూడు రాష్ట్రాలు కొట్టుకు చస్తున్నాయి.
అట్టాగా? డబ్బాకి ఎంత ఇవ్వాలి?
నీ ఫేస్ చూస్తే ఫ్రీగా ఇవ్వబుద్ధి అవుతుంది. ఇస్తే వృత్తికి ద్రోహం చేస్తుందని అవుతానేమోనని భయంగా ఉంది.
ఫ్రీయా? ఫ్రీ అంటే నాకు భయం. ఆ నీళ్లు ఎట్టాంటియో ఏం పాడో, పాస్తే నా లారీ ఇంజిన్ పాడైపోతుందేమో.
ఆ డిస్టిల్ వాటర్ కి బోరింగ్ వాటర్ కి తేడా లేదా? పోయించుకుంటావా లేదా?
సరే పోయి పోయి, బండి కదలాలి కదా.
ఏం కరాను సెగ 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 కొట్టేసుకున్నా.
ఎవడి చేయి పడితే ఆడి చేయి బోరింగ్ మీద ఏనిస్తానేంటి? నోరు మూసుకుని చూస్తా ఉండు.
ఇంతటి బోరింగ్ తాళం కప్ప కూడా. ఆ అదే సరిగా కొట్టు, అరే సరిగా కొట్టు, అరే పక్క పోతున్నాయి. డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నా తల్లే.